నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Siddipet జిల్లా హుస్నాబాద్లో డిసెంబర్ మూడవ తేదీన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి పర్యటనకు బహిరంగ సభను పట్టణంలోని ఏని శివారులో జరుగుతున్న ఏర్పాట్లను సిద్దిపేట సిపి విజయ్ కుమార్ అధికారులతో కలిసి పర్యవేక్షించి పరిశీలించి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సిపి విజయ్ కుమార్ మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు భారీ బహిరంగ సభకు భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని, ఏర్పాట్లను అన్ని శాఖ అధికారులతో కలిసి పరిశీలించినట్లు తెలిపారు. అలాగే స్థానిక సంస్థల ఎన్నికలలో ఓటర్లను, అధికారులను ఎవరైనా బెదిరిస్తే కఠిన చర్యలు తప్పవని, స్థానిక ఎన్నికల్లో సామరస్యంగా జరిగేలా సహకరించాలని అన్నారు. ఎన్నికల కోడ్ ఉల్లంఘనకు కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. చట్ట విరుద్ధ పనులు చేస్తే చట్టపరంగా శిక్షార్హులేనని అన్నారు.
నిసా గస నిసా మగ నిసా గస ని ప నిసా మగ.
గ్యాలరీ వైజ్ ప్లాన్ చేయాలి. మీరే ప్లాన్ ప్లానింగ్ చేయాలి.
ఆర్ఎంబి అని చెప్పినా కూడా దూరం ఒకటి ఇక్కడ తీసుకోవాలి సార్. మెయింటెనెన్స్, వాటర్, టెంట్లు అవి అని
ఈ పబ్లిక్కి పైన క్లోజ్ చేస్తారా, ఓపెన్ ఉంటారా?
క్లోజ్ ఉంటుంది.
కింద చీరలు వేస్తారా?
చీరలు
చీరలు మొత్తం చీరలు వేస్తారా?
అంది
చీరలు వేస్తారా? ఎన్ని చీరలు?
అంతా మన
ఊర్ల నుంచి ఇట్లా
మనకు లాస్ట్ విలేజ్ కేశవాపూర్ ఉంటుంది, మన ఎల్కతుర్తి మండలం. అంటే ఇంచుమించు హనుమకొండ దగ్గర
ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి?
ఇంచుమించు ఐదు ఆరు వేల వెహికల్ ఆటోలు. అన్నిటి పార్కింగ్ కూడా లాస్ట్ టైం చేశారు సార్, అటు ఇటు అవన్నీ కొద్దిగా లాస్ట్ టైం చేసినవి ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు చేపిస్తున్నాం. ఇంకొద్దిగా ఎక్కువ కూడా చేపిస్తాం.
ఓకే, ఆర్అండ్బి ఆర్అండ్బి అధికారులు, తర్వాత మన లోకల్ పోలీసు
వాళ్ళ అటు అటు
ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ అంటే దాని నియమాల ప్రకారం
అవును చేస్తాం సార్.
ఫెన్సింగ్, బ్యారికేడింగ్ అన్ని.
చేయాలి. ఏడా ఇష్టం ఉంటే ఇస్తున్నారు, మీ దగ్గర ఉండాలని వెహికల్ మందం
అంతా అట్నే ఉంటుంది. మొత్తం అంతా టికెట్లు అంతా చదువు చేస్తారు.
శివాలయం చెప్పిన వస్తాను. అది
కర్రీలు ఉంటే అట్నే కుర్చీలు వేసినా కదా,
అంటే పైన ఒకటి అంట ఇట్లా మట్టితో ఇష్టంగా ఇష్ట కొద్దిగా పెద్ద కుప్ప అవుతుంది.
కింద కూర్చో కింద కూర్చోడు కాదు కదా, కుర్చీలు వేసుడు కాబట్టి అట్లే అయిపోతుంది.
జారుతుంది కదా.
ఒకటి హుస్నాబాద్లోకి జనగాంది ఫోర్ వేల అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీ ఐటీఐ కనుక అది ఎవరు ఇండస్ట్రీ ఐదు ఆరు ఉన్నాయి.
కట్టలేక హోటల్ చేపలేక
స్టేజ్ బ్యాక్ సైడే ఆ రోడ్ మీద.
మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ అటు.
లేదంటే సార్, ఎనీటైమ్ మనకి కొద్దిగా బ్యాక్ జరుపుకోవచ్చు.
చెట్లు చెట్లు ఉన్నాయి.
ఇక్కడ
ఓకే, హుస్నాబాద్లో రాబోయే మూడో డిసెంబర్ మూడో తారీఖు ఆ, ఈ ముఖ్యమంత్రి గారి ఆ, పర్యటన మరియు కార్యక్రమ ఆ, ఏర్పాట్ల గురించి ఈరోజు ఆ, ఈ సమీక్ష సమావేశం చేయడం జరిగింది. ఆ, ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్ల ఆ, పైన అన్ని శాఖల అధికారులతో కోఆర్డినేట్ చేసి సెక్యూరిటీ పరంగా ఏమేమి చర్యలు తీసుకోవాలనే దానిపైన ఆ, కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ, ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఆ, అన్ని ఏర్పాట్లను police and other department officials చూసుకుంటారు. తర్వాత ఈ ఆ, రాబోయే గ్రామ పంచాయత్ ఎన్నికల సందర్భంగా మన హుస్నాబాద్ డివిజన్లో కూడా ఈ స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ ఆల్రెడీ పనిచేస్తున్నాయి. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా పనిచేస్తున్నాయి. ఆ, అక్కడక్కడ ఈ గ్రామాల్లో వేలంపాట వేస్తున్నారు ఏకగ్రీవంగా ఎలక్షన్స్ చేయడానికి అని తెలుస్తుంది. ఇక్కడ కూడా ఈ వేలంపాట ఆ, పాడడం ఇవంతా చట్టవిరుద్ధము. ఆ, మొత్తం విలేజ్ అంతా ఎలక్షన్స్ వద్దు, ఆ, మేమంతా ఏక ఏకమతంతో ఎవరో ఒకరు సర్పంచ్, వార్డు మెంబర్స్ అవుతారనేది ఉంటే అది చట్ట ప్రకారంగా, రూల్స్ ప్రకారంగా జరగాలి. అది కాకుండా విలేజ్కి ఇంత డబ్బులు ఇవ్వాలి, ఆ, లేకపోతే ఇంత ఆ, ఏదో ఒక వస్తువులు ఇవ్వాలి, ఆ, ఏదో ఒక ల్యాండ్ ఇవ్వాలి, ఇటువంటి డిమాండ్స్ పెట్టి ఆ, వాళ్ళ దగ్గర తీసుకొని ఇంకా మిగతా ఆశావహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నామినేషన్ వేయకుండా చేయడం ఇవన్నీ చట్ట వ్యతిరేకము. ఎక్కడ కూడా ఎటువంటి వేలం పాట కానీ, ఎటువంటి బెదిరింపులు కానీ, ఎవరు స్వచ్ఛందంగా నామినేషన్ వేసే వాళ్ళని అడ్డుకోవడం కానీ ఇటువంటివి ఎవరు చేయకూడదని అందరికీ ఆ పోలీస్ శాఖ తరపు నుంచి నేను తెలియజేస్తున్నాను. అటువంటి ఎవరైనా చేస్తే అది ఆ, చట్టవిరుద్ధము. తర్వాత అటువంటి ఆ, ఎన్నికలు కూడా రద్దయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా చట్టపరంగా చర్యలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఆ పోలీస్ శాఖ తరపున విస్తృతంగా చెకింగ్స్ మరియు ఈ బ్యాడ్ క్యారెక్టర్స్, రౌడీ షీటర్స్, తర్వాత ఈ హిస్టరీ షీటర్స్, తర్వాత ఇంతకుముందు ఎలక్షన్స్ సమయంలో వేరే వేరే కేసులలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, తర్వాత ఊర్లలో ఆ, కొట్లాటాలు, గొడవలు రెగ్యులర్గా చేసేవాళ్ళు, ఇట్లాంటి బ్యాడ్ క్యారెక్టర్స్ అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది section one twenty six B N S S కింద.
ఆ తర్వాత ఊర్లో ఎవరైతే ఇటువంటి ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్లో పాల్గొనే అవకాశం ఉందో, ఈ ఆ, డబ్బు కానీ, మందు కానీ, ఇతర గిఫ్ట్ ఐటమ్స్ కానీ ఇటువంటివి నిల్వ ఉంచుకొని ఎవరో క్యాండిడేట్ పరంగా పంచడం కానీ, ఓటర్లకు ప్రలోభాలు పెట్టే అవకాశము ఎక్కడైతే ఉందో అక్కడ ఎవరైతే ఇటువంటి కార్యకలాపాల్లో పాల్గొనే అవకాశం ఉందో వాళ్ళందరినీ జాబితా తయారు చేసుకుంటున్నాము. వాళ్ళందరిపైన ప్రత్యేక నిఘా పెడుతున్నాము. అందరూ కూడా స్వచ్ఛందంగా ఓట్లు వేయాలి, స్వచ్ఛందంగా ఈ ఎలక్షన్స్లో అందరూ పాల్గొనాలి. అవి కాకుండా ఓటర్లను ప్రలోభాలు పెట్టడము, ఆ, ఇతర వ్యక్తులను బెదిరించడము, ఊర్లో లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ చేయడము, ఆ, పోలింగ్ అధికారుల పైన ఆ, దాడి చేయడం కానీ, బలప్రయోగం చేయడము, లేకపోతే వాళ్ళ డ్యూటీలకు ఆటంకం కలిగించడము, ఇట్లాంటి వ్యక్తుల జాబితా సిద్ధం చేస్తున్నాము. వాళ్ళపై నిఘా పెట్టి ఉన్నాము. ఎక్కడ కూడా ఇటువంటివి జరగకుండా ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు చాలా ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. జిల్లా పరిపాలన మరియు పోలీసు శాఖ మొత్తం కలిసి ఎంటైర్ సిద్దిపేట జిల్లాలో ఎక్కడ కూడా ఈ వయలెన్స్ కానీ, లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కానీ, ఇతర ఎలక్షన్ అఫెన్సెస్ కానీ జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాము. Thank you.